ఇగో మా ఏది తెలంగాణ ఇన్ఛార్జ్ meenakshi natarajan మేడం ఏమంటారు, ఎందుకింత ప్రజా వ్యతిరేకత, కాంగ్రెస్ నేతల మధ్య విభేదాలు దేనికి, కమిషన్ వసూళ్ల ఆరోపణలలో నిజమెంత, కేసీఆర్కు నోటీసులపై రైతుల స్పందనేంది, పార్టీ నాయకులను ఆరా తీసిన meenakshi natarajan. ఏంది కేసీఆర్కు నోటీసులు ఇచ్చి ఏం చేస్తారు? ఇచ్చి ఇట్లా చెమ్మ చెక్క అరటి ముగ్గ అబ్బబ్బబ్బా హ్యాపీగా ఉన్నది కేసీఆర్కు నోటీసులు ఇచ్చినాం అనుకుంటారా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతమైన ప్రాజెక్ట్. అది 1,00,000 కోట్ల స్కామ్ అని చెప్పిన దద్దమ్మలకు మూతి పళ్ళు 32 పళ్ళు రాలేటట్టు సమాధానం చెప్పింది ఎల్ఎన్టీను, దాంతోపాటు ఎస్డిఎస్ఏ, దాంతోపాటు సుప్రీంకోర్టు చెప్పింది, దాంతోపాటు సిడబ్ల్యూసి చెప్పింది, దాంతోపాటు ఇంకా రకరకాలుగా కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. దాని ప్రాజెక్టు మొత్తానికే అయింది 95,000 కోట్లు రా నాయన, వీళ్ళు ఎట్లా అడ్డగోలుగా గాడిద కూతలు కూతారని ఈ ఆరోపణలు చేసే వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో విమర్శలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే నువ్వు ముఖ్యమంత్రి పీఠం ఎక్కినప్పటి నుండి మీ మంత్రులు కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఏ వర్గాన్ని కలిసిర్రని నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు ఎవరిని కలిసిర్రు, ఏ వర్గానికి న్యాయం చేసిర్రు, ఎవరికి పూర్తి స్థాయిలో కూడా అన్యాయం జరగకుండా వాళ్ళందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేసి ఒక ఇద్దరు పేర్లు చెప్పుర్రి. ఎస్సీ బిడ్డలం కలిసిలా, బీసీ బిడ్డలం కలిసిలా, మైనార్టీ బిడ్డలం కలిసిలా, లేకపోతే ఓసీ బిడ్డలం కలిసిలా, ఎవరిని కలిసిల్లు అసలు మీరు? మీ సీట్ల పంపకాలు, మీ కమిషన్ల పంపకాలే మీ పంచాయతీ మీకే సరిపోతుంది. వ్యతిరేకత రాకపోతే ఏం చేస్తుంది? అరే సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కరుడుగట్టిన కాంగ్రెస్ వాది, జెండా మోసిన కాంగ్రెస్ వాది పార్టీకి సంబంధించిన క్రియాశీలకమైన సభ్యులందరూ నాకు ఫోన్ చేస్తారు కదా మా ఆఫీస్కి వచ్చి, రైతన అప్పుడే మంచిగా ఉండే, విపక్షంలో ఉన్న మంచిగా ఉండే, కానీ అధికారంలోకి వచ్చి ఉన్న ఇజ్జత్ మొత్తం ఉన్న ఒంటి మీద ఉన్న బట్టలన్నీ ఇప్పుకొని తిరగాల్సిన పరిస్థితి అయిపోయింది, మా ప్రభుత్వం బర్బాజ్ అయిపోయిందని కాంగ్రెస్ పార్టీ నేతలే ఆరోపిస్తున్నారు. నిన్న నాకు ఇద్దరు ముగ్గురు కాల్ చేసి, లేదు మన వికారాబాద్ జిల్లా నుంచి, పాపం వాళ్ళు ఎంత ఆవేదన ఎంత ఆర్తనాదాలు పడుతున్నారు. అరే నువ్వు సొంత పార్టీకి న్యాయం చేయకపోతేవి, మీ వాళ్ళకు న్యాయం చేయకపోతేవి, ప్రజలకు న్యాయం చేయకపోతేవి, ఆ కుర్చీకి న్యాయం చేయకపోతే ఎందుకండి ఇక వీళ్ళుండి కేసీఆర్కు నోటీసులు? ఏం కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఏం జరుగుతుంది నాకు అర్థం కాదు. తెలంగాణ సైలెన్స్గా ఉన్నది అంటే అది పూర్తి స్థాయిలో ఏదో వైలెన్స్ గట్టిగానే అవుతుంది. కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారియర్స్ అందరూ సైలెంట్గా ఉన్నారు అంటే ఆ ఉద్యమాన్ని, ఆ యొక్క వ్యూహాలను ఎవరు పసిగట్టలేకపోతున్నారనే అర్థం. నోటీసులు ఇవ్వగానే వచ్చి ధర్నాలు రాస్తారోకోలు కాదు, ఇప్పుడు జరగబోయే విపత్తును మీరు గ్రహించుకోరు. ఇంకొక విషయం ఏంటంటే నేతల మధ్య సఖ్యత. ఏం నేతల మధ్య సఖ్యత ఉంటుంది? గా శ్రీధర్ బాబు ఏది జగిత్యాల పర్యటన పోయా, జగిత్యాల ఎమ్మెల్యే, జగిత్యాలకు సంబంధించిన కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి ఏం చేసిండు? ఇట్లా హక్ చేసుకోకపోతే దూరం ఉండు, దూరం ఉండు, మీది దొరల రాజ్యం, దోపిడీ రాజ్యం, మాది కాదయ్యా, మాది మా ప్రభుత్వం వేరే ఉండే, మా కాంగ్రెస్ కాదు. ఇక ఏంది ఏమో అన్నాడే, ఎగురు పోర్రి ఇక కానీ పోర్రి మీ పని అని ఏదో డైలాగ్ వేసిన పరిస్థితి కనబడ్డది. ఏడా సఖ్యతగా ఉన్నది? పొంగులేటికి బట్టికి పడదా, పొంగులేటికి తుమ్మలకు పడదా? దాంతోపాటు ఇక్కడ 10 మంది ఎమ్మెల్యేలు, ఏది జడ్చర్లకు సంబంధించిన అనిరుద్ రెడ్డికి సంబంధించి 10 మంది ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యేలా, దాంతోపాటు మంత్రులకు మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నదా? ఇక ఏం చేయాలి చెప్పుర్రి? ఎందుకింత ప్రజా వ్యతిరేకత అంటే ఏం చేసిళ్ళు మీరు? రుణమాఫీ చేయకపోతే, రైతు బంధు చేయకపోతే, రైతు రుణమాఫీ చేయకపోతే, రాజు యువ వికాసం అయిపోతుంది, దాంతోపాటు అది విద్యా కార్డు ఇవ్వకపోతే, ఏది మహిళలకు స్కూటీలు ఇవ్వకపోతే, దాంతోపాటు 15,000 రూపాయలు ఇవ్వకపోతే, రైతు కూలీలకు మీరు పెట్టిన మేనిఫెస్టోలో ఏమి ఇచ్చిర్రని ఎందుకు అడ్డగోలుగా హామీలు ఇచ్చారు? తెలంగాణ ప్రాంత ప్రజలు వీళ్ళని నమ్మే పరిస్థితి లేదు. మిమ్మల్ని నమ్మరు. మిమ్మల్ని ఎందుకు నమ్మరంటే పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వాన్ని కాదు కదా, కాంగ్రెస్ జెండాను చూస్తేనే ఏ పక్క జరగనే కడికొచ్చింది తెలంగాణ ప్రాంత ప్రజలలో. దానికంటే గులాబీ జెండే మంచిగా ఉండే. 100% కాకపోయినా 80% అని ఇచ్చేది. మీరు 100%లో 10% కూడా లేదు కదా. ఒక్క మహా అన్నందుకు ఒక్కటే ఒక పథకం అయితే అమలైంది. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలుసు కదా, గా బస్సు ఫ్రీ బస్ అనేది మహిళలకు ఒక్కటైంది. గంత మించి ఇంకేం కాలే. ఏం జరుగుతుంది, ఏమవుతుంది వీళ్ళ వల్ల? ఏం కాదు. పూర్తి స్థాయిలో మనందరం కూడా చూసినాం కదా. ఇక వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఏదో అవుతున్నారు, దీనికి సంబంధించి ఏదో జరుగుతున్నది అంటే ఎట్లా జరుగుతుందండి నాకు అర్థం కాదు. ఇక దాంతో పాటుగా.